నమస్కారం, Rudra News కు స్వాగతం. కరీంనగర్ పట్టణంలోని రేకుర్తి చౌరస్తాలో రాజీవ్ చౌక్ టవర్ రోడ్డులో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు, మాజీ ఎమ్మెల్యేలు కోడూరు సత్యనారాయణ, ఆరపల్లి మోహన్, ఇతర ముఖ్య నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ మాట్లాడుతూ మే పదమూడున జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుని గెలిపించండి అని అన్నారు. మీ అందరి ఆశీర్వాదంతో రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని, అధికారంలోకి రాగానే ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందల రూపాయలకి గ్యాస్, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తున్నామని అన్నారు. ఎన్నికలు అయిపోగానే గత పదేళ్లలో ఇవ్వని రేషన్ కార్డులు ఇస్తామని, నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తున్నామని అన్నారు. బీజేపీ, బీఆర్ఎస్లకు ఓటు వేసి వృధా చేసుకోవద్దని అన్నారు. ఈ జిల్లా మంత్రిగా మా ఎమ్మెల్యేలతో పాటు రాజేందర్ రావు అభివృద్ధిలో సహకారంగా ఉంటారని, ఎంపీగా గెలిస్తే మరింత అభివృద్ధి జరుగుతుందని అన్నారు. మమ్మల్ని ఆశీర్వదించండి, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి వెలిచాల రాజేందర్ రావుని అత్యధిక మెజార్టీతో గెలిపించండి అని కోరారు.
ఏం చెప్తావు చెప్పు. రాజేంద్రరావు తండ్రి ఈ జిల్లాకు అభివృద్ధి చేయాలా? రాజేంద్రరావు ఎవరని తెలవదా? జగపతిరావు ఎవరని తెలవదా? రాజేంద్రరావు అనబోకంటా ఉన్నావు. రా బిడ్డ. ఇలా.
అడిగితే మానం పోతుంది. ఎందుకు ప్రజల ముందట మా ఎంపీ ఇటువంటి అని రమణ ఒక పది నిమిషాలు अगर उसके बाद में तो दस मिनट यहाँ मेरे से हिंदी में बात करो बोलो, otherwise we should speak in English. నా అది రాదు, ఇది రాదు, పార్లమెంట్ ఏ లాభమయ్యా? దేశంలో హిందీ అంటే ఇంగ్లీష్ అయినా రావాలి మన సమస్యలు తెరవాలంటే. కానీ అది రాదు, ఇది రాదు, ఊరికే బోరు కొడుతాడు అంటే మా ముఖ్యమంత్రి అన్నా బోరు కొడుతాడు, నీ బోరు కొడుతాడు నాకే సంబంధం లేదు. నువ్వు మా గాడిది పుట్టించినావా కరీంనగర్కు? ఏ విషయం ఏం తెచ్చినా చెప్పమని అడుగుతా ఉన్నాం. అందుకే అసహనానికి గురి కాకు, సభ్యత మారవాకు, ఏం పడితే అది మాట్లాడకు తమ్ముడు, నాకంటే చిన్నోడివి, జాగ్రత్త. నీకంటే ముందు ఎంపీ అయినా, నీకంటే ముందు ఆల్ ఇండియా ఎలక్షన్ ప్రెసిడెంట్ చేసిన, నీకంటే ముందు మార్కెట్ చైర్మన్ అయినా, జాగ్రత్తగా రెండు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఎట్లా పడితే మాట్లాడితే చూస్తూ ఊరుకోని సమాజం, జాగ్రత్త అని హెచ్చరిక చేస్తా ఉన్నా. అసలు ఒక్కడే ఒక కారణం చెప్పు, రాష్ట్ర అధ్యక్షుడిగా ఆకస్మికంగా నిన్ను ఎందుకు తొలగించినారు? అవినీతి ఆరోపణ కాదా? ఈ జిల్లాకు నువ్వేం చేసినావు? నీ అసహనమైన ఆరోపణలతో నీ స్థాయిని పూర్తిగా అఖిల భారత భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి పదవికి విలువ తగ్గించమని కోరుతూ, అమ్మా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, దున్నపోతు గడ్డేసి బర్రె పాలు వినకుని ఐదేళ్లు మేము ఉంటాం. ఈ జిల్లా మంత్రిగా గ్యాస్ సిలిండర్ల బాధ్యత మాది, ఆర్టీసీ బస్సులో ఫ్రీగా బాధ్యత మాది, రెండు వందల యూనిట్ల కరెంటు బాధ్యత మాది, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మాది, నాలుగు వేల పెన్షన్ ఇచ్చే బాధ్యత మాది, రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి ఇచ్చే బాధ్యత మాది, కొత్త రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత మాది. మమ్మల్ని విశ్వసించండి. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే పదేళ్లలో కేసీఆర్ చేయలేదు, నాలుగు నెలలు చేసాం, నాలుగు నెలలు ఈ కార్యక్రమం చేసాం. అందుకే మమ్మల్ని ఆశీర్వదించమని మరొక్కసారి మీ అందరినీ రెండు చేతులు జోడించి అడుగుతూ కాంగ్రెస్ పార్టీ.
సోదరి సోదరులందరికీ నమస్తే.
అడిగితే మానం పోతుంది. ఎందుకు ప్రజల ముందట మా ఎంపీ ఇటువంటి అని రమణ ఒక పది నిమిషాలు अगर उसके बाद मैं तो दस मिनट यहाँ मेरे से हिंदी में बात करो, बोलो. Otherwise we should speak in English. నా అది రాదు, ఇది రాదు, పార్లమెంట్ ఏ లాభమయ్యా? దేశంలో హిందీ అంటే ఇంగ్లీష్ అయినా రావాలి మన సమస్యలు తెలవాలంటే. కానీ అది రాదు, ఇది రాదు, ఊరికే బోడగుడుతాడు అంటే మా ముఖ్యమంత్రి అన్నా నా బోడగుడుతాడు, నీ బోడగుడుతో మాకే సంబంధం లేదు. నువ్వు మా గాడిది పుట్టించినావా కరీంనగర్కు? ఏమి ఇచ్చినావు, ఏం తెచ్చినావు చెప్పమని అడుగుతా ఉన్నాం. అందుకే అసహనానికి గురి కాకు, సభ్యత మరవకు, ఏం పడితే అది మాట్లాడకు తమ్ముడు, నాకంటే చిన్నోడివి, జాగ్రత్త. నీకంటే ముందు ఎంపీ అయినా, నీకంటే ముందు ఆల్ ఇండియా ఎలక్షన్ ప్రెసిడెంట్ చేసిన, నీకంటే ముందు మార్కెట్ చైర్మన్ అయినా, జాగ్రత్తగా రెండు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఎట్లా పడితే మాట్లాడితే చూస్తూ ఊరుకోని సమాజం, జాగ్రత్త అని హెచ్చరిక చేస్తా ఉన్నా. అసలు ఒక్కడే ఒక కారణం చెప్పు, రాష్ట్ర అధ్యక్షుడిగా ఆకస్మికంగా నిన్ను ఎందుకు తొలగించినారు? అవినీతి ఆరోపణ కాదా? ఈ జిల్లాకు నువ్వేం చేసినావు? నీ అసహనమైన ఆరోపణలతో నీ స్థాయిని పూర్తిగా అఖిల భారత భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి పదవికి విలువ తగ్గించమని కోరుతూ, అమ్మా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, దున్నపోతు గడ్డేసి బర్రె పాలు విండకుని. ఐదేళ్లు మేము ఉంటాం. ఈ జిల్లా మంత్రిగా గ్యాస్ సిలిండర్ల బాధ్యత మాది, ఆర్టీసీ బస్సులో ఫ్రీగా బాధ్యత మాది, రెండు వందల యూనిట్ల కరెంటు బాధ్యత మాది, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మాది, నాలుగు వేల పెన్షన్ ఇచ్చే బాధ్యత మాది, రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి ఇచ్చే బాధ్యత మాది, కొత్త రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత మాది. మమ్మల్ని విశ్వసించండి. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే పదేళ్లలో కేసీఆర్ చేయలేంది నాలుగు నెలలు చేసినాం, నాలుగు నెలలు ఈ కార్యక్రమం చేసినాం. అందుకే మమ్మల్ని ఆశీర్వదించమని మరొక్కసారి మీ అందరినీ రెండు చేతులు జోడించి అడుగుతూ కాంగ్రెస్ పార్టీ.
సోదరి సోదరులందరికీ నమస్కారం.